హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్కా తమ్ముడు పార్ట్ సిక్స్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్కా తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఇంటికి లాక్ వేసేసి బయలుదేరాం. అక్క చాలా చోట్ల షాపింగ్ చేస్తుంది. ఎప్పటిలా ప్రతి మగాడు అక్కను గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నేను కూడా చూస్తున్నాను కాబట్టి అర్థమైంది. నేను ఒక బుక్ షాప్లో బుక్స్ తీసుకున్నా. ఒక బట్టల షాప్ దగ్గర ఆగి నాకు కొంత డబ్బిచ్చి లోపలికి వెళ్ళి నీకు సరిపోయే డ్రాయర్లు తెచ్చుకోపో అనింది. కానీ నాకు సిగ్గుగా అనిపించింది. ఇంతకుముందు అవి ధరించిన పాపాన పోలేదు. లోపలికి వెళ్ళి డ్రాయర్ కావాలని అడిగాను. ఆయన ఏ సైజు అని అడిగాడు. నాకేం తెలుసని చెప్పాలి, నాకే అన్నాను. అప్పుడు ఆయన కొన్ని డ్రాయర్స్ తీసి చూపించాడు. అందులో చాలా కలర్స్ ఉన్నాయి. వీటికి కూడా కలర్స్ ఏంటి, ఏదో ఒకటి ఇవ్వకుండా అని మనసులో అనుకుంటూ ఏవో రెండు తీసి ఇవి ఇవ్వండి అని చెప్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి బయటికి వచ్చాను. తీసుకున్నావా? నోరు మెదపకుండా తీసుకున్నట్లు తలూపి అక్కతో కలిసి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళగానే అక్క తన రూంలోకి వెళ్ళిపోయింది. నేను డ్రాయర్ బుక్స్ తీసుకొని నా రూమ్కి వెళ్ళాను. తర్వాత హాల్లోకి వెళ్ళాను. అక్క లంచ్ రెడీ చేస్తుంది. నేను వెళ్ళి సోఫా మీద కూర్చొని టీవీ చూస్తున్నా. నడిచేటప్పుడు కూర్చునేటప్పుడు అంతా కొత్తగా కనిపిస్తుంది. లంచ్ రెడీ చేసి తినడానికి కూర్చున్నా. అప్పుడు అడిగింది అక్క, డ్రాయర్లు తొడుక్కొని చూసావా, సైజ్ సరిపోయిందా? సరిపోయిందక్క. ఎందుకు కొనుక్కోమన్నానో తెలుసా? ఎందుకక్క? నీ వయసు వచ్చాక అలవాటు వేసుకోవాలి. ఆ మాటలు విని నాకంతా అర్థమైంది అనుకున్నా. భోజనాలు అయిపోయాక అక్క తన రూమ్కి వెళ్ళింది. నేను సినిమా చూస్తూ కూర్చున్నా. కొద్దిసేపటికి అక్క బయటికి వచ్చింది. ఇందాక లోపలికి వెళ్ళిన అక్క కాదు, అచ్చం హీరోయిన్లా ఉంది. పొద్దున షాపింగ్ చేసిన డ్రెస్ అనుకుంటా. చిన్న గౌన్, భుజాల మీద బ్రాను దాచేంత చిన్న హ్యాండ్స్. హీరోయిన్ లాంటి డ్రెస్ వేసుకున్నందుకు కాదు, అందం కూడా హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోదు. అందాలన్నీ కళ్ళతో స్కాన్ చేసేటప్పుడు అక్క చేతిలో ఉన్న కెమెరా కనిపించింది. రాగానే నా చేతికి కెమెరా ఇచ్చి వెళ్ళి కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని నవ్వుతూ కెమెరాకు పోజిచ్చింది. ఎందుకో అక్కకు ఈ మధ్య ఫోటోల మీద బాగా మోజు పెరిగింది అనుకుంటూ ఫోటో తీశాను.
కెమెరాలోంచి అక్క అందం చూసే అవకాశం వచ్చింది. తర్వాత సోఫా మీద బోల్తా పడుకొని ఒక ఫోజ్ ఇచ్చింది. అక్కను అలా చూస్తుంటే నాకేదోలా ఉంది. అలా రకరకాల స్టిల్స్ ఇస్తుంటే నాకు పిచ్చెక్కిపోయింది. ఈ ఫొటోస్ గురించి అమ్మా నాన్నలతో చెప్పొద్దంది. మరి వీటిని ఏం చేసుకుంటుంది? ఆమె ఒకటే చూసుకుంటూ ఉంటుందేమో. నేను ఇవన్నీ ఆలోచించుకునేలోపు అక్క ఇంకో డ్రెస్ మార్చుకొని వచ్చింది. అది నైటీలాగే ఉంది, కానీ సగం తొడల వరకు మాత్రమే ఉంది. ఎంత చిన్నగా ఉందంటే సిగ్గుతో దాన్ని కిందికి లాక్కుంటూ వస్తుంది. అక్క ఫోజిచ్చి రెడీగా ఉంది. నేను వెనక్కి తిరిగి షార్ట్ సరిచేసుకున్నా. అది చూసిన అక్క, ఏంట్రా ఏమైంది? డ్రాయర్ గుచ్చుకుంటుందక్క. డ్రాయర్ ఇప్పుడెందుకు వేసుకున్నావురా? రేపటి నుండి స్కూల్కి వేసుకొని పోదు కదా, ఏమంత తొందర? నేనేం మాట్లాడకుండా నిలబడ్డా. ఇక చాలే చిన్న అని లేచి కిచెన్ రూమ్లోకి వెళ్ళింది. నేను టీవీ చూస్తూ కూర్చున్నా. రాత్రి ఎనిమిదిన్నరకి డిన్నర్ రెడీ అయ్యాక తినేసి మళ్ళీ టీవీ చూస్తున్నా. అప్పుడు అక్క కూడా తోడుగా ఉంది. రేపు అమ్మ ఇంటికి వచ్చేస్తుంది. ఇలాంటి ఫొటోస్ తీసుకోవడానికి మళ్ళీ అవకాశం రాదు. ఈ వారం రోజుల్లో ఏం జరిగిందో ఎవరితో చెప్పొద్దు, సరేనా? నేను తలూపాను. కానీ అక్క ఏకంగా భుజం మీద చేయి వేసి ముద్దు పెట్టింది. నాన్న అమ్మని పిలుచుకురావడానికి ఊరెళ్ళారు. ఈ రోజు కూడా అమ్మ నాన్నల రూమ్లోనే పడుకోవాలి. నేను అక్క ఒళ్ళో వాలిపోయాను. మామూలుగానే ఎప్పుడైనా అలా వాలిపోతూ ఉంటాను. ఆ ఫొటోస్ ఏం చేస్తావక్క? అక్క సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడి కాసేపటికి, నాకు పెళ్ళయ్యాక నీ బావగారికి చూపించడానికి. ఆ సమాధానం అర్థమైనట్టు ఊరుకుండిపోయా. అలా ఇంకేవో మాట్లాడుకుంటూ ఉండగా, ఇక లేచి పడుకోపో, నాకు కిచెన్లో పనుంది అంటూ లేచి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయింది. నేను నిద్రపోవడానికి అమ్మ వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళాను. బాగా నిద్రలో ఉండగా అక్క పిలుపుతో మేలుకు వచ్చింది. బాగా చీకటిలో కూడా తెల్లని అక్క మొహం మెరుస్తూ కనిపిస్తుంది. రే చిన్న, డ్రాయర్తో పడుకున్నావేం? ఈ బెడ్ మీద ఏమైనా చేస్తే రేపు అమ్మా నాన్నలు వచ్చేస్తారు. నాకు ఉతకడానికి కూడా టైం ఉండదు. అయినా పడుకునే ముందు బాత్రూంలోకి వెళ్ళి రావచ్చు కదా. అక్క గొంతులో ఏదో చిలిపితనం. అది అక్క గొంతేనా అన్నట్లుంది. అక్క లైట్ ఆఫ్ చేసి వచ్చి పడుకొని నాకు దగ్గరగా వచ్చి, నీకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెబుతున్నా, ఈ వారంలో గాని ఇప్పుడు గాని జరిగిన విషయాలు ఎవరితో కూడా చెప్పకూడదు. నీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరికి కూడా. సరే అక్క, పొద్దున్నే స్కూల్ ఉంది, త్వరగా లేవాలి, పడుకో అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టింది. నేను కూడా పెట్టేశా. ఇలా ముద్దులు కూడా ఎవరి ముందు పెట్టొద్దు. నేను తలూపితే అక్క దూరంగా జరిగి పడుకుంది. కానీ నాకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. ఏవేవో ఆలోచనలు. కానీ పొద్దున్నే మేలుకు వచ్చింది. అక్క ఇంకా పడుకునే ఉంది. ఇంకా తెరలాలేదు కాబట్టి చీకటిగానే ఉంది. అక్క తల మాత్రమే బ్లాంకెట్ బయట ఉంది. నేను బెడ్ దిగి వెళ్ళి లైట్ వేశాను. గాఢ నిద్రలో ఉందేమో, నోరు తెరుచుకొని పడుకుంది. నా రూమ్కి వెళ్ళాను. బాత్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసి స్నానం చేసి టవల్ కట్టుకొని బయటికి వచ్చాను. అక్క నా బెడ్ మీద కూర్చొని ఉంది. ఇటు రా అంటూ నన్ను తన దగ్గరికి పిలిచింది. నిన్న ఫోటో తీయించుకున్న నైటీలో ఉంది. నేను వెళ్ళి అక్క దగ్గరే నిలబడ్డా. అక్క ఇంకో టవల్ తీసుకొని నా తల తుడవడం స్టార్ట్ చేసింది.
తల తుడిచాక నా చేతికి టవలిచ్చి తుడుచుకో అంటూ నా వైపు అదోలా దొంగ చూపులు చూస్తూ లేచి బయటికి వెళ్ళింది. నేను బ్యాగ్ సర్దుకొని బయటికి వచ్చేలోపు టిఫిన్ లంచ్ బాక్స్ రెడీగా ఉన్నాయి. టిఫిన్ తినేసి బాక్స్ బ్యాగ్లో పెట్టుకొని స్కూల్కి బయలుదేరాను. ఈ వారం రోజులు బాగా ఎంజాయ్ చేశాను. ఇక అమ్మ వచ్చేస్తే ఏం కుదరదు. స్కూల్లో చాలా తక్కువ మంది వచ్చారు. టీచర్స్ కూడా క్లాసెస్ సరిగ్గా చెప్పలేదు. సాయంత్రం త్వరగా వదిలేశారు. ఇక నుండి అక్కతో ఎంజాయ్ చేయడం కష్టమని తెలిసినా వారం తర్వాత అమ్మ ఇంటికి వస్తున్నందుకు సంతోషంగా ఇంటికి వచ్చాను. అక్క డోర్ తెరవగానే అమ్మా అమ్మా అంటూ అరుస్తూ ఇల్లంతా వెతికాను. కానీ అమ్మ కనిపించలేదు. అప్పుడు ఒకసారి అక్క వైపు చూశాను. మా ఇంగ్లీష్ టీచర్ లాగా చేతులు కట్టుకొని నన్ను కోపంగా చూస్తుంది. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయిందిరా ఇంత ప్రేమ? అప్పుడు నేను చేసిన ఓవరాక్షన్ గుర్తొచ్చి సిగ్గుపడ్డాను. కానీ ఆతృతతో అమ్మెక్కడా అన్నా. నాన్న నిన్ననే వెళ్ళారు కాబట్టి ఈరోజు ఉండి వెళ్ళండని పట్టుబట్టారట. అమ్మ ఫోన్ చేసి చెప్పింది. రేపు బయలుదేరతారంట. అది విని బాధ కన్నా ఆనందమేసింది. ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకోపో అంది. నేను వెళ్ళి యూనిఫామ్ తీసి షార్ట్ తొడుక్కొని బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చాను. అక్క రూమ్లోకి వెళ్ళాను. ల్యాప్టాప్లో ఏదో చూసుకుంటుంది. వెళ్ళి పక్కన కూర్చున్నా. నేను చూస్తుండగానే అన్నీ క్లోజ్ చేసేసింది. క్లాసెస్ ఎలా జరిగాయి చిన్న? తక్కువ మంది వచ్చారని సరిగ్గా చెప్పలేదక్క. అలాంటప్పుడు మధ్యాహ్నం నుండి వచ్చేయాల్సింది కదా. నాకు ఒంటరిగా పరమ బోరుగా ఉంది. అమ్మ వచ్చేసి ఉంటుంది అనుకున్నానక్క. సర్లే నేనెళ్ళి భోజనం చేస్తుంటా, రా తినేద్దాం అని అక్క బయటికి వెళ్ళిపోయింది. నేను ల్యాప్టాప్ వైపు చూస్తూ ఏం చెయ్యాలో ఆలోచిస్తుండగానే కుడివైపు కింద నుండి ఒక మెసేజ్ వచ్చింది. పైన మెసేజ్ ఫ్రమ్ వినయ్ కుమార్ అని ఉంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.